ప్రకాశం జిల్లా కొమరవోలు మండలం ఎడమకల్లు గ్రామ సమీపంలోని శ్రీ లక్ష్మీనారాయణ ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీలో భారీ చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు 17 భారీ మోటార్లను దొంగలించారు. అంతేకాకుండా ఫ్యాక్టరీలోని 500 కేజీల మేకులను, ఫ్యాక్టరీకి విద్యుత్ సరఫరా చేసే ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులో ఉన్న రాగి వైర్ను చోరీ చేశారు. సుమారుగా 40 లక్షల రూపాయల విలువ చేసే వస్తువులను దొంగలించినట్లు ఫ్యాక్టరీ యజమాని రమణ వెల్లడించారు. చోరీ ఘటనపై దర్యాప్తు చేపట్టామని పోలీసులు తెలిపారు.
కొమరోలు మండలం ఎడమకల్లు గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ ఇండస్ట్రీస్లో నిన్న రాత్రి సుమారు 1 గంట సమయాన దొంగలు పడి 500 kVA transformer, 30 లక్షల విలువ గల ట్రాన్స్ఫార్మర్ను మరియు 17 ఇండక్షన్ మోటార్లు విలువ సుమారు 10 లక్షల విలువ గల మోటార్లు, 2 టీవీలు మరియు పవర్ కనెక్షన్ కేబుల్స్ అన్ని కట్ చేసి సుమారుగా 40 లక్షల విలువ గల ఆస్తి నష్టం చేసినారు. కావున ఉదయం పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు మరియు పోలీసులు వచ్చి వేలిముద్రలు అవి తీసుకొని వెళ్ళారు. వీలైనంత త్వరగా మాకు దొంగల్ని పట్టుకొని మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాము.
ఇక ప్రకాశం జిల్లాలోని ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీలో భారీ చోరీ జరిగింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, చోరీకి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు? లేటెస్ట్ గా అప్డేట్స్ ఏంటి?
సమీపంలోని లక్ష్మీ నరసింహ ఇండస్ట్రీస్ అనేది ఇది లాసుల్లో ఉండటం వల్ల ఇది 15 రోజుల క్రితమే ఇది మూసేయటం జరిగింది. ఇక్కడ ఎవరు లేకపోవడంతో దొంగలకు అనేది అదునుగా చూసుకొని ఇక్కడ ఫ్యాక్టరీలోని 17 భారీ మోటార్లు, అలాగే ట్రాన్స్ఫార్మర్లు, 500 కేజీల మేకుల్ని ఎత్తుకెళ్ళినట్టు, ఇలాగే మొత్తం ఏదైతే ఈ ఫ్యాక్టరీకి సంబంధించి 40 లక్షల రూపాయల సొత్తుని దొంగలు దొంగిలించారని చెప్పి చెప్తున్నారు. దీనిపై స్థానికంగా అంతా తెలిసిన వాళ్ళే అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే గతంలో ఈ ఫ్యాక్టరీ ఎప్పుడు రన్నింగ్ అవుతా ఉండేది, ఇక్కడ జనాలు అనే వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. కానీ ఇది 15 రోజుల క్రితం మూసేసినప్పటికీ ఈ ఫ్యాక్టరీలో ఎవరు వచ్చే అవకాశం లేకపోవటం, ఇక్కడ ఉన్న తెలిసిన వాళ్ళకు మాత్రమే ఇది క్లోజ్ చేశారని చెప్పి తేలటంతో ఇక్కడ తెలిసిన వాళ్ళే దొంగలు అయ్యి ఉండొచ్చు అని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నారు. మాధురి.
Right, thank you Srinivas.